వర్మ గారికి రెండో భార్య Pawan Kalyan. వర్మకి రెండో భార్య Pawan Kalyan. చూశారు కానీ నిన్న నామినేషన్ కేసు వెళ్లే ముందు వంగి దండం పెడితే వర్మ ఆయన మీద పూలేస్తున్నాడు, ఎదురుగా ఆయన భార్య ఉండగా. వర్మ మొదటి భార్య ఏమో ఇంట్లో ఉంటుంది, రెండో భార్య ఏమో Pawan Kalyan. వంగి దండం పెడితే ఆశీర్వదిస్తున్నాడు ఎలాగా పూలేసి. వర్మకి రెండో భార్య ఎవరు? Pawan Kalyan. అందుకనే వంగి దండం పెడతా ఉన్నాడు, వర్మ ఏమో ఆశీర్వదిస్తా ఉన్నాడు. ఇది చూడాలి బాగా అందరు, ఇది బాగా చూడాలి అందరూ కూడా. అసలు చిరంజీవి గారిని అవమానించింది ఎవరు? ఆయన్ని పదే పదే అవమానించేది Pawan Kalyan కాదా? చెప్పమనండి, చెప్పమనండి. కానిస్టేబుల్ గారి కొడుకునంటావు, చిరంజీవి గారి వల్లనే మరి సినిమా భిక్ష పెట్టారంటావు, ఆయన వల్లనే నేను పవర్ స్టార్ని అయ్యానంటావు. ఏనాడని ఈ మాటలు ఎక్కడికైనా బయటకు వచ్చి చెప్పారా? చిరంజీవి గారి వల్లనే నేను ఎదిగాననే మాట ఎక్కడైనా చెప్పారా? కానీ అవసరమైనప్పుడు మాత్రం లేని ప్రేమని ఒలకబోస్తూ ఇష్టానుసారం ఊగిపోతూ మాట్లాడుతూ ఉంటారు, ఊగిపోతూ మాట్లాడుతూ ఉంటారు. ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే చిరంజీవి గారిని గౌరవిస్తూ ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడైనా మాట్లాడారా? ఆయనకు అవసరం కాబట్టి నేను వెళ్ళిపోయి మాట్లాడతాను. లేకపోతే ఈ ఐదేళ్లలో ఎక్కడైనా జరిగిందా? దీనికి Pawan Kalyan సమాధానం చెప్పమని చెప్పండి. Pawan Kalyan గారి తల్లిగారిని అవమానించినటువంటి చంద్రబాబుని, లోకేష్ని పక్కనే పెట్టుకొని, వాళ్ళతో పొత్తు పెట్టుకొని తల్లిని అవమానించింది Pawan Kalyan కాదా? తల్లిని అవమానించింది Pawan Kalyan కాదా? రాష్ట్ర ప్రజలు ఇవన్నీ మర్చిపోయారు అనుకుంటున్నారా? మీ ఇష్టం వచ్చినట్టు డ్రామాలు ఆడితే, మీ ఇష్టం వచ్చినట్టు నటించి, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చెల్లుబాటు అవుద్ది అనుకుంటున్నారా? ప్రజలకు అన్నీ గుర్తున్నాయి. మీరు చేసే నటన, మోసం, మాయని ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. రాబోయే ఎన్నికల్లో మీకు చెప్పు దెబ్బలు తప్పవు. ప్రజల చేతిలో Pawan Kalyan అనే వ్యక్తికి చెప్పు దెబ్బలు తప్పవని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. ఎవరు కూడా ఎవరు కూడా గుట్టుగా కాపురం చేసుకుంటే భార్యల్ని బయటకు లాగరు. ఎవరు బయటకు లాగరు, ఎవరు మాట్లాడాలనుకోరు.